మిత్రులారా నమస్తే. సాక్షాత్ భగవత్ స్వరూపమైన Potana Bhagavatam అష్టమ స్కంధం వామన చరిత్రకు హృదయపూర్వక స్వాగతం. అదితి ప్రసవించే సమయం ఆసన్నమైంది. అదితి గర్భములోని శ్రీ మహావిష్ణువును బ్రహ్మ ఈ విధంగా ప్రార్థిస్తూ ఉన్నాడు. త్రిభువన జయరూఢ దేవా త్రివిక్రమ పృథులాత్మా శిపివిష్ట పృశ్నిగర్భ ప్రీత త్రినాభా త్రిపృష్ఠ జగంబుల కాద్యంత మధ్యంబులరయ నీవా జంగమ స్థావర జననాది హేతువు నీవా కాలంబవై నిఖిల మాత్మలోపల ధరియింతు లోని జంతుల నెల్ల శ్రోతంబులోగును సుందరతను బ్రహ్మలకు నెల్ల సంభవ భవనమీవా దివమునకు బాసి దుర్దశ దిక్కులేక శోకవార్ధిము నింగిన సురలకెల్ల తేలనాధారమగుచున్న తెప్పవీవా. అదితి గర్భములో వర్ధిల్లుతున్న స్వామి, నీవు ముల్లోకాలను జయించగలవాడవు. ఓ దేవా, ముల్లోకాలను ఆక్రమించువాడవు, మహాత్ముడవు, కాంతి కిరణాల రూపములో సర్వస్వమునందు వ్యాపించి ఉండువాడవు, సర్వులకు ఇష్టుడవైన విష్ణువు నీవు. విశాలమైన హృదయం కలవాడివి, ప్రాణుల యందు అంతర్యామి అయినట్టి వాడివి, పృశ్ని యొక్క పుత్రుడైనట్టి వాడివి, ముల్లోకాలను నాభియందు గలవాడివి, ముల్లోకాలకు అతీతుడైన వాడివి. ఈ లోకాలకు ఆది మధ్యాంతాలు నీవే, చరాచర ప్రపంచం పుట్టడానికి కారణం నీవే. కాలస్వరూపుడవై సమస్తము నీలోపలనే ధరిస్తావు. ప్రవాహం ప్రాణికోటిని లోపలికి లాక్కున్నట్లు సమస్త జీవులను నీలోకి గ్రహిస్తావు. సృష్టికర్తలైన బ్రహ్మలకు సృష్టికర్తవు నీవే. స్వర్గలోకాన్ని పోగొట్టుకొని దేవతలు కష్టాల కడలిలో మునిగిపోయారు. వారిని రక్షించి గట్టుకు చేర్చే తెప్పవు నీవే. విచ్చేయుమదితి గర్భము చెచ్చెర వెలువడి మహాత్మా చిరకాలంబున్ విచ్చల విడిలేక మరులు ముచ్చట పడియున్నవారు ముదమందింపన్. మహాత్మా, దేవతలు చాలా కాలము నుంచి స్వేచ్ఛ లేక ఆరాటపడుతున్నారు. వారికి ఆనందం కలిగించేటందుకు అదితి గర్భము నుండి బయలుదేరి రావయ్యా, త్వరగా వేంచేయవయ్యా అని ఇట్లు కమల సంభవుండు వినితి చేయునయ్యవసరంబునా. ఈ విధంగా బ్రహ్మ విష్ణువును ప్రార్థిస్తున్న సమయంలో రవి మధ్యాహ్నమునంజరింప గ్రహ తారాచంద్రభద్రస్థితిన్ శ్రవణ ద్వాదశి నాడు శ్రోణ నభిజిత్ సంజ్ఞాత లగ్నంబునన్ భువనాధీశుడు పుట్టె వామనగతిన్ పుణ్యవ్రతోపేతకున్ దివిజాధీశ్వరు మాతకున్ పరమ పాతివ్రత్య విఖ్యాతకున్. అలా బ్రహ్మదేవుడు స్తోత్రం చేసిన పిమ్మట మిట్ట మధ్యాహ్నం గ్రహాలు, నక్షత్రం, చంద్రుడు శుభప్రదమైన చోట ఉండగా అభిజిత్ లగ్నాన శ్రావణ ద్వాదశి నాడు, అనగా శ్రవణా నక్షత్రంతో కూడిన భాద్రపద శుక్ల ద్వాదశి నాడు నిర్మలమైన నియమంతో గొప్ప పతివ్రతగా పేరు పొందిన దేవేంద్రుని తల్లి అయిన అదితి గర్భము నుండి వామన రూపముతో సకల లోకాధీశుడైన మహావిష్ణువు జన్మించాడు. మరియు నద్దేవుండు శంఖచక్ర గదాకమల కలిత చతుర్భుజుండును పిశంగవర్ణ వస్త్రుండును మకర కుండల మండిత కండ భాగుండును శ్రీవత్సవక్షుండును నలిన చక్షుండును నిరంతర శ్రీ విరాజిత రోలంబ కదంబాలంబిత వనమాలికా పరిష్కృతుండును మణికనక కాంచీవలయాంగద కిరీటహార నూపురాలంకృతుండును కమనీయ కంఠ కౌస్తుభాభరణుండును నిఖిల జన మనోహరుండును నయ్యవతరించిన సమయంబునా. వామనుడు పుట్టినప్పుడు ఆయనకు నాలుగు చేతులు. ఆ చేతులలో శంఖము, చక్రము, గద, పద్మము ఉన్నాయి. కపిలవర్ణము గల వస్త్రము, మకర కుండలాలతో మెరిసే చెక్కిళ్ళు, రొమ్ముపై శ్రీవత్సము, కమలాల వంటి కన్నులు కలిగి తుమ్మెదలు మూగిన అందమైన వనమాల వైజయంతి మాలను, రత్నాలు కూర్చిన బంగారు వడ్డానం, బాహుపురులు, కిరీటము, హారాలు, కాలి అందెలు, కమనీయమైన కంఠభాగాన కౌస్తుభమణి అలంకారాలుగా కలిగినవాడు అయిన ఆ శ్రీ మహావిష్ణువు రూపం అందరి మనసులను ఆకర్షిస్తోంది. చింతంబాసిరి యక్షతార్క్ష సుమన సిద్ధోరగాధీశ్వరుల్ సంతోషించిరి సాధ్యచారణమునీశ బ్రహ్మ విద్యాధరుల్ కాంతింజందిరి భానుచంద్రములు రంగద్గీత వాద్యంబులన్ గంతుల్ వైచిరిమింట కింపురుషులున్ గంధర్వులున్ కిన్నెరుల్.
వామనుడు అలా అవతరించగానే యక్షులు, గరుడులు, దేవతలు, సిద్ధులు, నాగులు తమ చింతలనన్నీ విడిచిపెట్టారు. సాధ్యులు, చారణులు, ఋషులు, ఋత్విజులు, విద్యాధరులు సంతోషించారు. సూర్యచంద్రులు మిక్కిలి ప్రకాశముతో కాంతులు విరజిమ్మారు. గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు వాద్యాలు మోగిస్తూ ఆటపాటలతో ఆకాశంలో నాట్యాలు చేశారు. దిక్కులు కావిరి వాసెను ఎక్కువ నిర్మలత నొందెనేడు పయోధుల్ నిక్కమెయి నిలిచె ధరణియు చుక్కల త్రోవయును విప్రసుర సేవ్యములై. వామనుడు అవతరించడంతో దిశలలో చీకటి కరిగిపోయింది. సప్త సముద్రాలు చాలా నిర్మలంగా ఉన్నాయి. భూమి బ్రాహ్మణుల చేత, ఆకాశం దేవతల చేత సేవింపబడుతూ దృఢంగా అలరారాయి. ముంపుగొని విరుల వానల జొంపంబులు గురియ సురలు సుమనోమధువుల్ తుంపరలెగయ పరాగపురంపుల భూభాగమతి నిరూషితమయ్యన్. వామనుడు జన్మించడంతో పొదరిల్లు విశేషంగా పూల జల్లులు విరజిల్లాయి. దేవతలు కురిపించిన పూలవానల మకరంద బిందువులతో, పుప్పొడుల కుప్పలతో భూభాగం నిండిపోయింది. తదనంతరంబ ఆ తర్వాత ఈ మహానుభావుడెట్లింతకాలంబు ఉదరమందు నిలిచియుండెననుచు అదితి వెరగుపడియే ఆనంద జయ శబ్దములను కశ్యపుండు ముగిను తెంచే. ఇంతటి మహానుభావుడు ఇంతకాలం నా కడుపులో ఎలా ఉన్నాడా అని ఆ విష్ణుమూర్తిని చూసి అదితి ఆశ్చర్యపడింది. కశ్యపుడు ఆనందముతో కూడిన జయ జయ శబ్దాలతో స్వామిని సంస్తుతించాడు. అంతన విభుండు సాయుధ సాలంకారంబగు తన దివ్య రూపంబునుజ్జగించి రూపాంతరం భంగీకరించి కపటవటుని చందంబున ఉపనయన వయస్కుండైన వామన బాలకుండై తల్లి ముందట కుమార సముచితాలాపంబులాడుచు క్రీడించు సమయంబున అదితియుంతన అవలోకన పరిణామ పారవస్యంబున. ఆ తర్వాత వామనుడు ఆయుధాలు అలంకారాలు కలిగిన తన దివ్య రూపాన్ని వదలి కపటవటుని వలె మారు రూపాన్ని ధరించాడు. పొట్టి పిల్లవాడై ఒడుగు చేయదగిన వయసు కలవాడయ్యాడు. తన ఎదుట బాల్య వయస్సుకు తగినట్లుగా మాటలాడుతూ ఆటలాడుతూ ఉన్న వామనుని చూచి అదితి ఆనందించింది.
నన్ను గన్న తండ్రి నా పాలి దైవమా, నా తపఃఫలంబ నా కుమార, నాదు చిన్ని వడుగా నా కుల దీపక, రాగదయ్య భాగ్యరాశి వగుచూ. నన్ను గన్న తండ్రి నా పాలి దేవుడా, నా నోముల పంట, నా ముద్దుల కన్నా, నా చిన్ని వడుగా, నా వంశాన్ని ప్రకాశింపజేసేవాడా, నా పెన్నిధి రావయ్యా అంటూ అదితి వామనుని పిలిచింది. అన్నా రమ్మని దగ్గర చన్నుల పాలేరువార సంశ్లేషిణియై చిన్నారి మొగము నివురుచు కన్నారంజూచె కన్న కడుపై ఉంటన్. నాన్న దగ్గరకు రారా అని పిలిచింది. అక్కున చేర్చుకుంది. బిడ్డ చేరువకు రాగానే ఆమె చనుబాలు జాలువారినవి. అతని చిన్నారి మొగాన్ని తడిమింది. కన్నబిడ్డను కన్నుల నిండుగా చూచింది. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి భాగాన్ని మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.